Welcome to educare. ఈ వీడియోలో ప్రాజెక్టు పరిచయం, అధ్యయనం, పరికల్పన, నివేదిక అనేటువంటిది సిక్స్త్ సెమిస్టర్ సంబంధించిన తెలుగు టాపిక్స్ డిస్కస్ చేద్దాం. ఇది చాలా సింపుల్ టాపిక్ చెప్తాను చూడండి. చాలామంది స్టూడెంట్స్ అసలు ఇది ఏంటో మాకు అర్థం కావట్లేదు సార్, ఎలా చదవాలి ఏంటి అనేటువంటిది అంటున్నారు. ఈవెన్ మెటీరియల్ చదివినా కొన్ని క్లాసెస్ కూడా మాకు అర్థం కాలేదు. అసలు ఈ సిక్స్త్ సెమిస్టర్లో ఉన్నటువంటి తెలుగే చాలా డిఫరెంట్గా పెట్టారు, చాలా సింపుల్గా చెప్పండి అని చెప్పేసి అడిగారు అనమాట. ఇది సింపుల్గానే చెప్తాను, మీరు బాగా వినండి, రిపీటెడ్గా వినండి, చాలా నిదానంగా వినండి, క్లియర్గా వినండి. ఒకటికి రెండు మూడు సార్లు ఈ వీడియోని రిపీట్ చేసి మళ్ళీ వినండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఓకే, చాలా సింపుల్ టాపిక్, ప్రాజెక్టు పరిచయం. ఇక్కడ చూడండి, ఈ టాపిక్ ఎందుకు పెట్టారంటే రీసెర్చ్కి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ ఇప్పుడే మీలో కలిగించాలనేటువంటి ఉద్దేశంతో ఈ టాపిక్ పెట్టడం జరిగింది. రీసెర్చ్ చేసేటప్పుడు మనం ఎటువంటి అంశాలు పరిగణలోకి తీసుకోవాలి, రిపోర్ట్ ఏ విధంగా రాయాలి, హైపోథెసిస్ ఏ విధంగా చేయాలి, ఏంటి స్టడీ ఎలా చేయాలి ఏంటి అనేటువంటి అన్ని విషయాలు మీకు ఇందులో ఈజీగా నేను చెప్తాను. ఇక్కడ చూసుకుంటే టాపిక్ మనకు ఇది ఈ మూడు టాపిక్స్ ఉన్నాయన్నమాట. ఈ ఈ లాస్ట్ యూనిట్ ఇది తెలుగులో ఉన్నటువంటి సిక్స్త్ సెమిస్టర్ తెలుగులో ఉన్నటువంటి లాస్ట్ యూనిట్లో ఇందులో ఉన్నటువంటి త్రీ టాపిక్స్ ఇవి. ఇక్కడ ఫస్ట్ చూద్దాం, అధ్యయనం ఇచ్చారు. అధ్యయనం అంటే ఏంటి? స్టడీ అని కదా. అంటే ఏదైనా ఒక అంశం మీద మనం అధ్యయనం చేయటం, దాని గురించి విషయం తెలుసుకోవటం. ఇక్కడ జనరల్గా మనం ప్రాజెక్ట్ ఎందుకు చేస్తాము ఒక విషయం కనుక్కోండి. ప్రాజెక్టు ఎందుకు చేస్తామంటే ఏదైనా ఒక అంశం మీద మనకు ఇంకా కొద్దిగా విస్తృతమైనటువంటి పరిజ్ఞానం కోసం చేస్తాం. అలాగే రీసెర్చ్ కూడా ఎందుకు చేస్తామంటే ఉన్న జ్ఞానంలోకి వెళ్ళి ఇంకా కొత్త విషయం మనం తెలుసుకొని బయటి ప్రపంచానికి తెలియచేయటం కోసం రీసెర్చ్ చేస్తాం. సో ఈ రెండింటి యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ సమాజానికి మేలు చేయడం, విద్యార్థి బాగుపడడం, విద్యార్థి తనకున్నటువంటి నాలెడ్జ్ని పెంచుకోవడం కోసమే. ఓకే, దీనికి ఆన్సర్ రాసేటప్పుడు కూడా మీరు ఈ ఉద్దేశం మదిలో పెట్టుకొని మీరు దీన్ని ఎక్స్టెండ్ చేస్తూ రాయండి. ఓకేనా, అలా అనమాట. ఇక్కడ అధ్యయనం అంటే మనం స్టడీ చేయడం, ఏదైనా ఒక విషయం మీద మనం దాన్ని పూర్తిగా కాంప్రిహెన్సివ్గా అర్థం చేసుకోవడం అనమాట. ఎలా అర్థం చేసుకోవడం అంటే ఇక్కడ అధ్యయనం అధ్యయనం అంటేనే మనకు ఇంగ్లీష్లో ఈక్వల్గా ఉండేటువంటి పదం ఏంటంటే స్టడీ అని కదా. అంటే మనిషి సంఘజీవి అయినప్పుడు మనిషి చుట్టుపక్కల ఉన్నటువంటి సంఘంలో ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి, ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించవలసి ఉంటుంది. ఇవన్నీ ఈ సమస్యకు పరిష్కారం చూపించాలంటే దేనితో సాధ్యమవుతుందంటే అది కేవలం విద్యతోనే సాధ్యమవుతుంది. అంటే విద్యావంతుడు మాత్రమే వాటికి పర్ఫెక్ట్గా సొల్యూషన్స్ ఇవ్వగలుగుతాడు. మరి తను ఎలా ఇవ్వగలుగుతాడంటే ఆ సమస్యని పూర్తిగా అధ్యయనం చేసినప్పుడు మాత్రమే దానికి సొల్యూషన్స్ కనుక్కో కనుక్కోగలుగుతాడు. లేకపోతే దీన్ని ప్రాబ్లంకి సొల్యూషన్ ఇవ్వడం అనేటువంటి చాలా కష్టం అవుతుంది. ఇక్కడ ఒక ఒక కొన్నిసార్లు సమాజంలో మంచి విషయాలు జరగవచ్చు, చెడు విషయాలు జరగవచ్చు. మంచి ఎలాగో మంచి చేస్తుంది, చెడు సమాజం మీద చాలా చెడ్డ ప్రభావాన్ని చూపిస్తుంది. అది సమాజంలో ఉన్నటువంటి యువకులకు కావచ్చు, మిగతా వర్గాలకు కావచ్చు, వాళ్ళందరికీ చెడు దావ చెడు దోవ చూపించే మాదిరిగా, రెచ్చగొట్టే మాదిరిగా ఆ సమస్య పరిణమించవచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలంటే దాన్ని వెంటనే స్టాప్ చేయాలి అంటే మనం దానికి ఒక సొల్యూషన్ కనుక్కోవాలి. అది ఎలా సాధ్యం అంటే విద్య ద్వారానే సాధ్యం. ఇక్కడ విద్య ద్వారా జ్ఞానం పొంది, జ్ఞానం ద్వారా ఎన్నో విషయాల పట్ల మనం విశ్లేషించడం మరియు అభివృద్ధి చేయటంలో ఉపయోగించేటువంటి కొన్ని పద్ధతులనే మనం ఇక్కడ అధ్యయన పద్ధతులు అంటారు. ఒక సమస్యను తీసుకొని దాన్ని సొల్యూషన్ వైపు దాన్ని సొల్యూషన్ వైపు తీసుకెళ్లేటువంటి క్రమంలో కొన్ని రకాలైనటువంటి పద్ధతులు మనం ఉపయోగిస్తాం. ఎందుకంటే ప్రతి సమస్యకు కూడా సిస్టమేటిక్గా మనం స్టడీ చేసినప్పుడే దానికి ఒక పరిష్కారాన్ని కనుక్కోగలుగుతాం. ఎటువంటి స్టడీ లేకుండా, ఎటువంటి అధ్యయనం లేకుండా దాన్ని పరిష్కారం ఇవ్వమంటే ఏమి కూడా చేయలేం. అది ఏ ఎటువంటి రంగంలోనైనా కావచ్చు, ఆర్థిక రంగంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, వ్యవసాయ రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, ఆరోగ్య రంగంలో కావచ్చు, ఏ రంగంలో అయినా సరే మన సమస్యకు పరిష్కారం దొరకాలంటే దాన్ని సిస్టమేటిక్గా స్టడీ చేయాలన్నమాట. ఓకే, అలాగే ఇక్కడ ప్రజలు చేసేటువంటి ప్రయత్నానికి జ్ఞానాన్ని చేర్చి విశ్లేషించడం, అభివృద్ధి చేయటం, వ్యక్తిగత నైపుణ్యాలతో సామర్థ్యాలతో వివిధ రంగాల్లో అభివృద్ధి చెందడం, ఇలాంటివన్నీ కూడా సమాజానికి సులభంగా ఉపయోగపడేటువంటి అధ్యయనం. ఈ ఇలాంటి అధ్యయనాలన్నీ కూడా చాలా అవసరం ఇప్పుడు చేయటం. ఎందుకంటే అధ్యయనం లేనిదే ఏ సమస్యని కూడా మనం ప్రజల దాకా తీసుకెళ్ళలేం, తీసుకెళ్ళి దానికి పరిష్కారాన్ని కూడా కనుక్కొనలేం. నేటి సమాజంలో విద్యా సంస్థల్లో పరిశోధకులను సిద్ధం చేయటంలో ఎంతో కీలక పాత్ర పోస్తున్నటువంటి విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఇంకా తక్కువ స్థాయి నుంచే పిల్లలకు, అంటే కింది తరగతుల నుంచే పిల్లలకు ఒక పరిశోధన, ఒక అధ్యయనం అనేటువంటి అంశాన్ని పరిచయం చేస్తూ వెళ్ళాలి. ఇప్పుడు చూసుకుంటే మనకు ఇప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచే స్టార్ట్ అయింది పరిశోధన అనేటువంటిది. ఇప్పుడు ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తున్నారు స్కూళ్ళలో. ఇప్పుడు ఒకప్పుడు మీరు చదివేటప్పుడు ఉందో లేదో తెలియదు, కానీ ఇప్పుడైతే ప్రస్తుతం అంటే ఎయిటీన్ తర్వాత నుంచి స్టడీ ప్రాజెక్ట్స్ అని చెప్పేసి మిగతా మిగతా అన్నీ కూడా ప్రతి క్లాస్లో కూడా ఇస్తూ ఉన్నారు. దీని ఉద్దేశం ఏంటంటే విద్యా సంస్థలు కూడా విద్యార్థులను చిన్న తరగతుల నుంచే రీసెర్చ్ అనేటువంటిది అలవాటు చేయటం, అలాగే పరిశోధన పట్ల తమకు ఆ ఇంట్రెస్ట్ని కలిగించేటువంటి విధంగా అంశాలు పెట్టడం అనేటువంటి జరిగిందనమాట. ఇలా నేడు ఇక్కడ అధ్యయనం, పరిశోధన కృషితో దేశ భవిష్యత్తుకు మనం మహోత్తం మహోన్నతమైనటువంటి పునాదులు వేయవచ్చు అని చెప్పేసి దీని ద్వారా తెలుస్తుంది. అలాగే చాలా విషయాలను మనం దృష్టిలో పెట్టుకొని మనం ఆ విషయ ఆ సమస్యకు పరిష్కారాన్ని అధ్యయనం చేయవలసి ఉంటుంది. ఇక్కడ పరిశోధకులను అధ్యయనం, పరిశోధన అని అన్ని రంగాల్లో స్వతంత్రంగా పనిచేయటానికి కావాల్సినటువంటి అంశ అవకాశాలు కూడా కల్పించాలి. కేవలం విద్యార్థులను అలా తీర్చిదిద్దడమే కాదు, కానీ విద్యా సంస్థల్లో కూడా అలాంటివి ఏర్పాటు చేయాలి. కౌన్సిలింగ్ ఇవ్వటం, ల్యాబొరేటరీస్ ఏర్పాటు చేయటం, ఎక్కువగా ఎక్స్పెరిమెంట్స్ చేయించడం, ఇప్పుడు వస్తున్నటువంటి పరి ఇప్పుడు వాతావరణ సంబంధమైనటువంటి విషయాలు కావచ్చు, ఆరోగ్యపరమైనటువంటి సంబంధ విషయాలు కావచ్చు, ఇలాంటి వాటి మీద చిన్న తరగతుల నుంచే ఒక పటిష్టమైనటువంటి అభిప్రాయాన్ని వాటి పట్ల ఏర్పాటు చేయాలి. అలాగే స్కూల్స్లో, కాలేజెస్లో మంచి మంచి ల్యాబొరేటరీస్ పెట్టి వాళ్ళను ఎక్స్పెరిమెంట్స్ వైపు తీసుకెళ్ళటం ద్వారా వాళ్ళు పై తరగతులు వెళ్ళినప్పుడు చాలా సులభంగా ఆ అధ్యయనం అనేటువంటిది కొనసాగిస్తారనమాట. సో ఇలా ఏది చేయాలన్నా కూడా ముఖ్యమైనది ఏంటంటే ఒక ప్రేరణ కావాలి, ఒక మోటివేషన్ కావాలి, ఒక ఇన్స్పిరేషన్ కావాలి స్టూడెంట్స్కి. సో దాంతోపాటు కొన్ని రకాలైనటువంటి కారణాలు కూడా కావాలి. అంటే ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలా ఎందుకు చేయకూడదు, ఆయన ఇలాగే చెప్పాడు కదా, మళ్ళీ ఇలా కూడా చెప్పొచ్చు కదా ఈ విషయం అనేటువంటి అంశాలు కూడా విద్యార్థులకు తెలియపరచాలన్నమాట. ఇది ఏది చేసినా కూడా ప్రతి అధ్యాయం కూడా సమాజ శ్రేయస్సు కోసమే చేయాలి. ఇక్కడ అధ్యయనం చేసేటప్పుడు మనం కొన్ని విషయాలు ఇక్కడ గమనించాలి. అదేంటంటే ఈ వ్యూహాలు పాటించాలి అన్నారు. ఇక్కడ విషయాన్ని వివరణాత్మకంగా అర్థం చేసుకోవాలి. అలాగే పఠనం తర్వాత అతి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని పా ప్రాధాన్యత క్రమంలో మనం సూచించుకోవాలి, అంటే ఆర్డర్లో పెట్టుకోవాలన్నమాట. అధ్యయన పరుడి ఆలోచన ద్వారా బహిర్గతమయ్యేటువంటి విషయాలు విధిగా గుర్తించాలి. అలాగే అధ్యయన మార్గంలో సాంకేతిక అవగాహన, అంశ పునర్విమర్శల విషయాలపై దృష్టి ఉంచుకోవాలి. అధ్యయనం చేసే ప్రతి అంశం పట్ల, ఫర్ ఎగ్జాంపుల్ విద్య, వైద్య, సామాజిక, ఆర్థిక, మానసిక అంశాల అభివృద్ధికి ఉపయోగించేటువంటి పరిశోధన ప్రక్రియగా గుర్తించాలి. అధ్యయనం ద్వారా సమస్య తొలగి సమాజానికి ఉపయోగపడే విధంగా పరికల్పనకు బీజం పడాలి, నూతన దారులను తెలియపరచాలి. ఈ ఆరు అంశాలు మనం దృష్టిలో పెట్టుకోవాలి అధ్యయనం చేసేటప్పుడు. ఇప్పుడు పరికల్పన అంటే చూద్దాం. పరికల్పన అంటే ఏంటి? ఇంగ్లీష్లో దీన్ని హైపోథేసిస్ అంటారు. హైపోథేసిస్ అంటే ఊహించటం అనమాట. అంటే నేను ఇచ్చేటువంటి సొల్యూషన్ వల్ల ఫ్యూచర్లో ఇది జరగవచ్చు అని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టూడెంట్స్ అందరికీ కూడా టెన్త్ క్లాస్లో, అంటే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరికీ కూడా స్కూల్ సెక్షన్లోనే ల్యాబొరేటరీ అనేటువంటిది పరిచయం చేస్తే వాళ్ళ హైయర్ సెక్షన్లో ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా ఒక సైన్ సైంటిస్టులు అవుతారు. ఇది ఒక ఊహ మనకు, అంటే ఇప్పుడే వీళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారంటే ఫ్యూచర్లో ఇలా అవ్వచ్చు అని చెప్పేసి. ఇప్పుడు ఎండలు మండిపోతున్నాయి, ఫార్టీ సెవెన్ డిగ్రీస్ దాకా అయ్యాయి. ఫ్యూచర్లో ఇలాంటి వాతావరణమే కొనసాగితే అన్నీ కూడా ఎండిపోయి ఎడారులు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక ఊహ. అంటే ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని సొల్యూషన్ కనుక్కోవడానికి కొన్ని ఊహలు చేయాలన్నమాట, కొన్ని ఊహించాలి. రీసెర్చ్లో కూడా ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఇచ్చేటువంటి సొల్యూషన్కి ఈ విధంగా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ రోబో సినిమాలో అక్కడ తయారు చేసినటువంటి రోబోని ఫ్యూచర్లో ఎలా ఉపయోగించవచ్చు అంటే వాళ్ళు చెప్తారన్నమాట, యుద్ధంలో ఉపయోగించవచ్చు, విద్యారంగంలో ఉపయోగించవచ్చు, మిగతా వేరే వేరే రంగాలన్నింటిలో కూడా దీన్ని ఉపయోగించవచ్చు అని చెప్పేసి. అంటే ఇన్ని విధాలుగా ఉపయోగించవచ్చు అని చెప్పేసి ఒక హైపోథెసిస్ చేస్తారనమాట.
సో దాన్ని ఇక్కడ మనం పరికల్పన అంటారు. ఈ పరికల్పన చేసేటప్పుడు కూడా కొన్ని రకాలైనటువంటి స్టెప్స్ ఉన్నాయి. ఓకే, అవేంటో చూద్దాం. ఇక్కడ పరికల్పనను ఇంగ్లీష్లో హైపోథెసిస్ అంటారు. అంటే దీని ఉద్దేశం ఊహించడం అని చెప్పేసి. అంటే ఫ్యూచర్లో ఎటువంటి ఫలితం వస్తుందో మన రీసెర్చ్ ద్వారా, మన ప్రాజెక్టు ద్వారా ఫ్యూచర్లో ఎటువంటి ఫలితం వస్తుందో దాన్ని ఊహించి చెప్పటమే ఇక్కడ పరి పరికల్పన అంటారు. గ్రీక్ భాషలో హైపోసి హైపోథైసిస్ అనగా ఊహించడం అని అర్థం. ఒక పనిని ఇంతకు ముందు ఒకరి ఒక విధంగా చేస్తారు, ఇప్పుడు మనం ఇంకో విధంగా చేస్తే దీని ఫలితం ఈ విధంగా వస్తుంది అని చెప్పేసి అనుకోవడం అన్నమాట. ఒక సమస్య పరిష్కారాన్ని ఊహించటం, పరిశోధన గురించి కొన్ని స్థూలమైనటువంటి అభిప్రాయాలు ఏర్పాటు చేసుకోవటం. ఈ అభిప్రాయాలను ఆధారంగా చేసుకొని పరిశోధనలు మార్చుకోవచ్చు. పరిశోధనలను తమ సమస్య పరిష్కారం వైపు, సమాజ శ్రేయస్సు వైపు వాళ్ళు మార్చుకొని దాని నుంచి మనం సమస్యకు పరిష్కారాన్ని రాబట్టడం అన్నమాట. పరిశోధనకు తీసుకున్నటువంటి అంశం మీద ముందుగానే ఒక అభిప్రాయం ఏర్పాటు చేసుకొని దానిపైన ఊహ ప్రతిపాదన చేయడం అనేటువంటిది మంచి విషయం. అలాగే పరికల్పన లేదా ఊహ అనేటువంటి క్రమంలో నాలుగు అంశాలు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి బేవర్చ్ అనేటువంటి వ్యక్తి చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఈయన చేసినటువంటి ఈ శాస్త్రవేత్త చేసినటువంటి అంశాలు ఏంటంటే నాలుగు గుర్తుపెట్టుకోవాలి అన్నాడు. ఒకటి ఏమంటే నిరుపయోగంగా ఉన్నటువంటి విషయాలను వదిలేసేయాలి, పనికిరాని విషయాలు, సింపుల్గా చెప్పాలంటే పనికిరాని విషయాలు తీసేయాలి మన పరిశోధనలకు వెళ్ళి. వాస్తవాలకు సరికొత్త ఆలోచనలు జతపరిచి భౌతికమైనటువంటి క్రమశిక్షణ పాటించాలి, డిసిప్లిన్గా చేయాలి. ఇంకొక సింపుల్ వర్డ్ అనమాట, డిసిప్లిన్గా మనం రీసెర్చ్ చేయాలి, ప్రాజెక్ట్ పని చేయాలి. భావాలను విమర్శనాత్మకంగా పరీక్షించాలి. అంటే ఇది ఇలా కాకపోతే ఇలా చేసి ఉండొచ్చు కదా అని చెప్పేసి. ఇక్కడ విమర్శ అంటే తిట్టడం కాదు, అంటే మీరు ఇంకొక మార్గాన్ని కూడా అక్కడ చూపించడం, తప్పు భావాల్ని వదిలేసేయటం. ఇలా ఈ నాలుగు అంశాలు మన దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి బేవర్జ్ అనేటువంటి శాస్త్రవేత్త అభిప్రాయపడ్డాడు. ఇక పరికల్పన అనేది పరిశోధన చేయడానికి ఒక ప్రధానమైనటువంటి ప్రక్రియ, ఒక విధానం కూడా. విశ్లేషణ మరియు పరీక్షల ప్రక్రియ ద్వారా ప్రారంభంలో లేవనెత్తినటువంటి పరికల్పనలు ప్రామాణికతలను ధృవీకరించడం లేదా తిరస్కరించడం వంటి చేయాలి. నేను చేసినటువంటి ఈ ఊహ కరెక్టా కాదా, కరెక్ట్ అయితే దాన్ని అంగీకరించాలి, కరెక్ట్ కాదు అనుకుంటే దాన్ని తిరస్కరించాలి అనమాట. ప్రాజెక్టుకు తగిన సాంకేతిక పరిజ్ఞానం కూడా సమకూర్చుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి రీసెర్చ్ ప్రతిదీ కూడా టెక్నాలజీతోనే ముడిపడి ఉంది. సో అలాంటి వాటిని కూడా మనం సమకూర్చుకోవాలి. ఏ రంగాలకు సంబంధించిన ప్రాజెక్టులను ఆయా విధానాల ద్వారానే మనం పూర్తి చేసుకోవాలి. అందుకు తగ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇక్కడ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఒక బ్లూ ప్రింట్ ఇలా ఇచ్చారు. అంటే ఒక ప్రాజెక్ట్ చేశారు అనుకుంటే ఆ ప్రాజెక్టులో ఈ అంశాలన్నీ కూడా ఉండాలి. ఎలా ఉండాలంటే ఇక్కడ చూడండి, ఒకసారి నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ ప్రాజెక్టులో ఏమేమి ఉండాలి, ప్రాజెక్ట్ అంశం ఉండాలి, ప్రాజెక్టు పరిధి, ప్రాజెక్టు పద్ధతి, అలాగే ఇక్కడ ప్రాజెక్ట్ ఏమి ఇచ్చారంటే మహబూబ్ నగర్ జిల్లా సాహిత్య సేకరణ. సాహిత్య సేకరణ అంటే మహబూబ్ నగర్ జిల్లాలో జరిగినటువంటి సాహిత్యం అభివృద్ధి ఏ విధంగా ఉంది ఏంటనేటువంటిది వాళ్ళు ఒక పరిశోధన చేశారు, ఒక ప్రాజెక్ట్ చేశారు. అందులో ఏమేమి సేకరించారు అంటే సేకరణలో శాసనాలు, పురాణాలు, కావ్యాలు, వ్యాకరణలు, అలాగే ఇంకా కొన్ని గ్రంథాలు, ప్రబంధాలు, శతకాలు, యక్షగానాలు, నాటకాలు, నవలలు, కథలు, వచన కవిత ఇవన్నీ కూడా చేస్తారు. ఇక సాహిత్య పోషణ ఎలా విధంగా జరిగింది, ఎక్కడెక్కడ జరిగింది ఏంటంటే కొన్ని సంస్థానాలు ఇక్కడ ఇచ్చారు. గద్వాల, వనపర్తి, తిమ్మాజిపేట, కొల్లాపూర్, కొత్తపేట, లోకాయపల్లి, శ్రీరంగపురం ఇలాంటివన్నీ కూడా ఇచ్చారు. ఇక సాహిత్య చరిత్ర ఏ విధంగా వాళ్ళు వెలికి తీశారంటే నాలుగు అంశాలు, నాలుగు దశలుగా వీళ్ళు తీస్తారనమాట. పదకొండు వందల నుంచి పదహైదు వందల వరకు, పదహైదు వందల నుంచి ఇలా ఒకటి తర్వాత ఒకటి నాలుగు వరకు నాలుగు దశాబ్దాలలో వీళ్ళు కంప్లీట్ చేశారు. దశాబ్దం అనుకుంటే ఇక్కడ ఫేజ్ అనొచ్చు, దశలు అనొచ్చు. ఈ దశలో చేస్తారు, చివరికి ముగింపు రాశారు. అంటే ఒక ప్రాజెక్టుని కంప్లీట్ చేయడానికి ఈ అన్ని విషయాలు అందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఓకేనా? ఆ తర్వాత నెక్స్ట్ చూస్తే మనకు నివేదిక, ఇది చివరిది అనమాట. అంటే మనం పరికల్పన చేసాము, విషయ సేకరణ చేసాము, దాని మీద అధ్యయనం చేసాము, చేసి మొత్తం కూడా మేము ఇలా ఇలా చేసాము, మేము ఇది ఈ సమస్యకి ఈ పరిష్కారాన్ని కనుగొన్నాము, దీనికోసం మేము ఇలాంటి ఇక్కడికి వెళ్ళాము, ఇక్కడ సమాచారం సేకరించాము, వీళ్ళతో మాట్లాడాము అని చెప్పేసి ప్రతిదీ కూడా మనం ఒక రిపోర్ట్ రూపంలో రాస్తాం. ఆ రిపోర్ట్ రూపంలో రాసినటువంటిదే దాన్నే మనం ఇక్కడ నివేదిక అని అంటారన్నమాట. ఇది చాలా కీలకమైనటువంటిది. మనం ఇచ్చేటువంటి సమాచారం అనేటువంటిది చాలా సింపుల్గా ఉండాలి, సూటిగా ఉండాలి. ఓకే, అదంటే చూద్దాం. ఇక్కడ నివేదికని ఇంగ్లీష్లో ఏమంటారు? రిపోర్ట్ అని అంటారు. అయితే ఇక్కడ లాటిన్ పదం నుంచి వచ్చింది ఇది. లాటిన్ పదం ఇన్ఫర్మేషన్ అనేటువంటి ప్రక్రియ నుంచి దీన్ని ఇది ఆవిర్భవించడం జరిగిందనమాట. అధ్యయనం పరికల్పన ఆధారంగా మనం ఎంచుకున్న విషయం పైన పూర్తి అవగాహన, వివరణాత్మకమైనటువంటి సమాచారం తీసుకున్న తర్వాత ఈ నివేదికను మనం తయారు చేస్తాం. ఇక్కడ పరిశోధన ఫలితాలను పరిశోధన సాధనకు చేసినటువంటి కోణాలన్నింటిని కూడా ఎన్ని విధాలుగా మనం సమాచార సేకరణ, ఎన్ని విధాలుగా విషయ విశ్లేషణ చేశామో అవన్నింటిని ఆధారంగా ఒక రిపోర్ట్ని తయారు చేస్తాం. ఆ తయారు చేసినటువంటి రిపోర్ట్ని మనం ఇక్కడ నివేదిక అంటారు. ఇక్కడ ఏ ఎటువంటి విషయాలు ఇందులో ఇంక్లూడ్ చేసాము, ఎటువంటివి తీసేసాము, ఏది ముఖ్యమైనటువంటిది అన్ని అన్ని విషయాలు కూడా ఈ రిపోర్ట్ అనేటువంటిది వివరిస్తుంది. ఇక్కడ నివేదికలు స్థూలంగా చెప్పాలంటే రెండు రకాలన్నమాట. ఒకటి వాగ్రూప నివేదిక, ఇంకోటి లిఖిత నివేదిక. ఈ రెండు రకాలైనటువంటి నివేదికలు ఉన్నాయి. ఇది ఎక్కువగా వాగ్రూప నివేదిక అనేటువంటిది వర్చువల్ రిపోర్ట్ అన్నమాట. ఇది అమెరికా లాంటి దేశాల్లో ఇది అమల్లో ఉంది. లిఖిత నివేదిక ప్రస్తుతం ఇండియా మిగతా కొన్ని దేశాల్లో కూడా ఇది అమల్లో ఉంది. ఇక ఈ లిఖిత నివేదిక కూడా మళ్ళీ మూడు రకాలుగా ఉంది. ఒకటి సాధారణ జనాన్ని ఉద్దేశించి చెప్పేటువంటిది, అధికారికి అందించేటువంటి నివేదిక, సాంకేతిక నివేదిక అని చెప్పేసి ఇలా మూడు రకాలుగా గంధం అప్పారావు తన పరిశోధన పద్ధతులు అనేటువంటి పుస్తకంలో పేర్కొనడం జరిగింది. సాంకేతిక నివేదికలో ఒక పరిశోధకుడుకు మరొక పరిశోధకుడికి అందించేటువంటి సమాచార సంఘటనలకు వీలుగా ఉండటంతో ఇది బహువిధాలుగా ఉండొచ్చు. ఇక్కడ ఒకే విధంగాని కాదు, వివిధ రకాలుగా కూడా ఉండొచ్చు సాంకేతిక నివేదిక అని చెప్పేసి చివరి అంశాన్ని తను వివరించాడు అనమాట. ఇది ఎలా ఉండొచ్చు అంటే విపుల నివేదికగా ఉండొచ్చు, ఏక విషయం సంబంధిత నివేదికగా ఉండొచ్చు, పత్రికల్లో వ్యాస నివేదిక ఉండొచ్చు, సంపూర్ణ సాంకేతిక నివేదికగా కూడా ఉండవచ్చు. ఇలా ఏదైనా కానీ మనం ఇచ్చేటువంటి సమాచారం అంతా కూడా పరిపూర్ణంగా అన్ని విషయాలు జోడించి మనం అందులో రిపోర్ట్ని సబ్మిట్ చేయాల్సి వచ్చి ఇవ్వాల్సి అవసరం ఉంటుందన్నమాట. నివేదిక తయారు చేయడం ప్రాజెక్టు పనిలో చివరి భాగం. ఇది ఇలా చేయడానికి ఎంతో నైపుణ్యత, అనుభవం కలిగినట్టు కలిగినటువంటి వ్యక్తుల సూచనలను తీసుకొని మనం దీన్ని చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం సేకరించినటువంటి సమాచారం అంతా కూడా ఒక వరుస క్రమంలో అమర్చి అందులో ఒకటికి రెండు సార్లు చదివి అందులో ఏవైనా అక్షర దోషాలు ఉంటే వాటన్నింటిని కూడా మనం సరిచేసి దాన్ని డ్రాఫ్టింగ్ చేయాల్సి ఉంటుంది. నివేదిక చదివినప్పుడు చాలా సులువుగా అర్థం కావాలి, వాక్య దోషం లేకుండా, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా అది పూర్తిగా అర్థవంతంగా ఉండాలి. నివేదిక శాస్త్రీయ పద్ధతిలో ఉండాలి. ప్రాజెక్టు ప్రయోజనాలన్నీ కూడా చివరిలో ఇందులో తెలియపరచాలి. ఇక్కడ ప్రాజెక్టు నివేదిక తయారీలో ప్రధానంగా మూడు భాగాలు ఉంటాయి ప్రాజెక్టు నివేదికలో అన్నమాట. ఇందులో ప్రణాళిక భాగం ఉంటుంది, ప్రధాన విషయ భాగం ఉంటుంది, సంకలన భాగం ఉంటుంది. ప్రణాళికలో ప్రాజెక్టు పని లేదా పరిశోధన నిర్వహణకు సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా అందులో చెప్తాం. అలాగే వస్తువుల కాల విషయాలను చేరుస్తాం కూడా. విషయంలో పరిశోధన పరిశోధనలో మనం గ్రహించిన అంశాలను వెల్లడిస్తాం. ఇక్కడ ఒకటికి రెండు సార్లు చదివి తప్పులను సరిచేయవలసి ఉంటుంది. నివేదికలో మూడో భాగం ఏంటంటే సంకలనం. ఓకే, ఈ సంకలనం చేసేటప్పుడు అన్నీ కూడా వరుస క్రమంలో ఉంచి ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయో వాటన్నింటిని కూడా మనం సరిచేయాల్సి ఉంటుంది. అలాగే సాంకేతిక లోపాలను కూడా సరిచేయాల్సి ఉంటుంది. ఇలా చేయాల్సిన దాన్ని మనం ఇక్కడ ఎడిటింగ్ అంటాం. అంటే చివరి భాగం సంకలనంలో మనం ఎడిటింగ్ చేస్తాం, ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయో అవన్నీ కూడా సరి చేస్తాం అనమాట. దీనికోసం మనం బాగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవచ్చు, సూచనలు తీసుకోవచ్చు, వాళ్ళ పర్యవేక్షణలో కూడా దీన్ని చేయవచ్చు. మూడు స్థాయిలో ప్రాజెక్టు నివేదికలు తయారు చేసి సమర్పించవలసి ఉంటుందన్నమాట. ఇది ప్రాజెక్టుకి సంబంధించినటువంటి సమాచారం. అధ్యయనం, పరికల్పన, నివేదిక. నాకు తెలిసి మీకు అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ టాపిక్ ఏది కావాలో దాని గురించి కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకు తెలిసి మ్యాక్సిమం ఇక్కడ సిక్స్త్ సెమిస్టర్లో ఉన్న టాపిక్స్ అన్నీ కూడా చేశాను. జస్ట్ మీరు పది పదిహేను నిమిషాలు వింటే అది అర్థమైపోతుంది. ఒక్కోసారి వీడియో స్పీడ్ పెంచుకొని వినండి, ఓకేనా? ఇది దీనికి సంబంధించి. ఇక నేను సబ్మిట్ చేశాను కదా మీకు నా జ్ఞానం, మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్, ఒక thanks. మీకు నచ్చితే thanks చెప్పండి. ఇంకా మీ ఇలాంటి సమాచారం కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్, ప్రతి అప్డేట్, ఎగ్జామ్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay, thanks for watching this video. All the best.